ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన విద్యార్థిని విద్యార్థులకి పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టింది. గత 5 సంవత్సరాలు మనం చూస్తే విద్యా వ్యవస్థని ఏ విధంగా గత ప్రభుత్వం నిర్వీర్యం చేశారు, ఈ వ్యవస్థలో ఏవేవో మార్పులు చేయాలని చెప్పి చాలా వరకు దానికి ఇబ్బందులు కూడా గురి చేశారు. నాడు నేడు పెట్టి రంగులేసి బిల్లులు చేసుకున్నారు తప్పితే కనీసం టీచర్స్ని లేకపోతే ప్రిన్సిపాల్స్ని గౌరవించే విధానం కూడా గత ప్రభుత్వం చేయలేకపోయింది. నిర్బంధంగా పీక నొక్కేసింది. రోడ్ల మీద కూడా రాని పరిస్థితిలో వాళ్ళని తీసుకెళ్ళి వైన్ షాపుల దగ్గర లేకపోతే టాయిలెట్ ఫోటోలు తీసి పంపించమంటాం, ఇవన్నీ కూడా చేశారు. మనం ఒకసారి చూస్తే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఈ శాఖని గౌరవ లోకేష్ గారు తీసుకున్న తర్వాత రాష్ట్రంలో విద్యా వ్యవస్థని మెరుగుపరిచేదాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దానిలో భాగంగానే విద్యార్థుల్లో నైపుణ్యత పెంచి వాళ్ళకి బాగా చదువుకొని సమాజంలో రాణించే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గత 5 సంవత్సరాల్లో ఉద్యోగాలు కూడా లేవు, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు లేవు, బయట ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితుల్లో మరలా అస్తవ్యస్తమైన రాష్ట్రాన్ని ప్రగతి పట్టాలపై ఎక్కించేదానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దానిలో మొట్టమొదటిది విద్యా వ్యవస్థ. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, దేశానికి ప్రధానమంత్రి అయినా, లేకపోతే ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా అందరూ కూడా ఈ పునాదులు మీరు ఎలా అయితే స్టూడెంట్స్ కూర్చున్నారో అందరూ కూడా మీలాగనే చదువు నేర్చుకొని పైకి వచ్చిన వాళ్ళే, ఈ విద్యా వ్యవస్థ నుంచి పైకి వచ్చిన వాళ్ళే అన్న సంగతి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవానికి ముందున్నాడు గురువు. అటువంటి గురువులు మనకి విద్యా బుద్ధులు నేర్పించి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. దయచేసి ఈ ప్రభుత్వ కళాశాలను కూడా మేము కృష్ణమూర్తి గారు అందరం మాట్లాడుకొని త్వరలో లోకేష్ గారి దృష్టిలో, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి డిగ్రీ కళాశాలగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. దానికి కావాల్సిన మౌలిక వసతులు, బిల్డింగ్స్ కానీ, ల్యాబ్స్ కానీ, మిగతా అన్నీ కూడా దాన్ని కూడా నిధులు తీసుకొచ్చి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు ఒకసారి ఇది అయిపోయిన తర్వాత మిగతా బిల్డింగ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ ఒకసారి పరిశీలించి, ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు చెప్పారు అంతా బాగా సక్రమంగా నడుస్తూ ఉంది, ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేదని. ఈ ప్రభుత్వంలో ఏ ఇబ్బంది ఉన్నా అవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. దానికి మీరు ఎప్పటికప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా మా నోటీస్కి తీసుకురండి. తప్పకుండా మనం అన్ని విధాలుగా నిధులు ఇచ్చి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా మనం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీరు కూడా స్టూడెంట్స్ కూడా బాగా చదువుకోండి. మీరు
తర్వాత CECB Sagar Yashoda. Sagar Yashoda. Yashoda.
పాప ఇటు చూడరా. ఓకే.
మేము కూర్చొని చదువుకునేటప్పుడు పైన ఏదో చిల్లులు పడి నీళ్లు కూడా వచ్చేట, వర్షం పడినప్పుడు నీళ్లు వచ్చే పరిస్థితి. కానీ అనేక అవకాశాలు మీకు ఇచ్చారు ఈ రోజున. ప్రభుత్వ పరంగా కానివ్వండి, ఉన్నటువంటి పరిస్థితులు ఇచ్చి కానివ్వండి, కొన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు ఆ అవకాశాలు సద్వినియోగపరచుకోవాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉన్న విషయం కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తాను. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మా పిల్లలు అభివృద్ధి చెందాలా, సమాజంలో ఒక గుర్తింపు రావాలా, సమాజంలో అందరితో పాటు కూడా ఏదో విధంగా ఉద్యోగం చేయాలా, గుర్తింపు రావాలా ఆశతోని నేను ఒకటే మనవి చేస్తున్నాను. విద్యార్థులందరూ కూడా ఒక విజన్ ఉండాల, ఏ జీవితంలో మనకు సాధించాలా, కలలు కనాల. అబ్దుల్ కలాం గారు చెప్తారు, ప్రతి మనిషి కూడా కల కనాల. ఈ విధంగా నేను అభివృద్ధి చెందాలి, నా గోల్ అనేది తప్పనిసరి కూడా విద్యార్థులు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. అవకాశాలను కూడా సద్వినియోగపరచుకోవాలి. మీరు కూడా ఉన్నటువంటి ఈ గ్లోబలైజేషన్ సంబంధించి ఉన్నటువంటి పరిస్థితులు కూడా అర్థం చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఒక తడవ మన తల్లిదండ్రులు మనల్ని ఎందుకు ఇక్కడ పంపారు, మన జీవితం ఏంటి, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలా, ఉండేటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగపెట్టుకొని మనం ఈ సమాజంలో భావిభారత పౌరులుగా ఉండాలంటే ఒక ఆలోచన చేయాల్సినట్టు కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. చాలా సంతోషం. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం, ఎన్డీఏకి సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈ రోజున యువనేత లోకేష్ గారికి సంబంధించి కూడా విద్యకు సంబంధించినటువంటి విద్యా మినిస్టర్స్ కూడా విద్యా సంబంధించినటువంటి మంత్రిగా ఉండటం జరిగింది. విద్యా విధానంలో అనేకమైన మార్పులు తీసుకొస్తారు, ఇంకా అనేకమైన సౌకర్యాలు చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా వాటిని ఉపయోగించుకొని భావి భారత పౌరులుగా మీరందరూ కూడా ముందుకు రావాలా, ఈ సమాజాన్ని అర్థం చేసుకోవాలా. మనమే కాకుండా మనం ఈ సమాజానికి ఏం చేస్తామనే విషయాన్ని కూడా ఆలోచించమని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, మరొకసారి మీరు ఏ విధమైనటువంటి విద్యార్థులకు సంబంధించి కానివ్వండి, సిబ్బందికి సంబంధించి ప్రిన్సిపాల్ గారు చెప్పారు, మంచి సిబ్బంది ఉంది, మంచి అధ్యాపకులు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా సిబ్బందికి కూడా నేను ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. తప్పనిసరి కూడా ఇందాక శాసనసభ్యులు గారు మాట్లాడారు, ఇదంతా పరిశీలించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఉన్నటువంటి భూమి సమయం ఆలోచించి కూడా డిగ్రీ కళాశాలకు సంబంధించి తీసుకురావాలన్నటువంటి ఒక ఆలోచన కూడా శాసనసభ్యులు గారు.
మాకు మామూలుగా 3.5 ఎకరా ఉంది. అయితే మామూలుగా యాక్చువల్గా శాంక్షన్ ఏంటంటే 9.5 ఎకరాలు సార్. రోడ్డు.